హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ బీరకాయ తెలగపిండి కర్రీ. చాలా రుచిగా ఉంటుంది. డెలివరీ అయిన అమ్మాయిలకి అయితే ఈ కర్రీ ఎక్కువగా వండి పెడతారు. ఎందుకంటే బ్లడ్ ఎక్కువగా పడుతుంది, ఒళ్ళు బిగింపుగా ఉంటుందని. తెలగపిండి అంటే నువ్వుల నుంచి ఆయిల్ తీసేస్తే ఈ సెపరేట్గా పొట్టు ఇలా వస్తుంది. ఆ పొట్టునే తెలగపిండి అంటారు. ఇలా ప్యాకెట్లు చేసి అమ్ముతారు. చాలా టేస్ట్గా ఉంటుంది తెలగపిండి కర్రీ. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో బీరకాయ ముక్కలు వేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. ఒకసారి గరిటెతోటి కలిపేసుకుని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. బీరకాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి అయినా కొద్దిగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోండి, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు తెలగపిండి ప్యాకెట్ కట్ చేసేసుకుని జల్లినట్టు వేసేసుకోండి. బీరకాయ ముక్కలు ఎక్కువగానే తీసుకున్నాం కాబట్టి ప్యాకెట్ మొత్తం పడుతుంది, మొత్తం వేసేసుకోవచ్చు. వేసేసుకున్నాక ఒకసారి గరిటెతోటి మొత్తం కలుపుకోండి. తెలగపిండి వేసే ముందు కొంచెం వాటర్ ఎక్కువగా ఉండేలాగే చూసుకోండి. వాటర్ ఎక్కువగా ఉంటే మనకి అడిగంటకుండా ఉంటుంది, తొందరగా అడిగంటేస్తుంది, కర్రీ కూడా ఉడకదు. తెలగపిండి ఉడికితేనే కదా రుచిగా ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువగానే ఉండేలా చూసుకోవాలి వాటరు. ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకోండి గరిటెతోటి. అలా మధ్యలో మూత తీసి అలా కలుపుకోవడం వల్ల ఉండలా కాకుండా దుల్లులా వస్తుంది తెలగపిండి కర్రీ. తెలగపిండి కర్రీలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేసాను కానీ వీడియో కట్ అయ్యింది. మూత పెట్టి మళ్ళీ ఉడకనివ్వండి. వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకనివ్వాలి. అప్పుడే పొడిపొల్లాడుతూ కర్రీ బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపుకి ఒక గిన్నె పెట్టుకోండి, తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. కొద్దిగా ఎల్లుల్లిపాయ రేకులు వేసుకోండి. ఎల్లుల్లిపాయ రేకులు ఎక్కువగా వేసుకుంటే ఈ కర్రీలో చాలా బాగుంటాయి. ఇక కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాం. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయి కదా, పోపు దినుసుల్లో telagapindi beerakaya curry వేసేసుకోండి.
వేసేసుకున్నాం కదా, ఒకసారి గరిటెతో కలిపేసుకోండి పోపు దినుసులంతా కలిసేటట్టు. ఎక్కువగా కఫం ఉన్న వాళ్ళు తింటే కఫం బాగా తగ్గుతుంది. వారానికి ఒకసారైనా తింటే బ్లడ్ కూడా బాగా పడుతుంది. ఈ బీరకాయ తెలగపిండి కర్రీ చాలా వాటికి ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.